ఐ స్ట్రాంగ్లీ కండెమ్ ద బ్రూటల్ అటాక్స్ ఇన్ జమ్మూ అండ్ కాశ్మీర్ వై అటాక్ ఆన్ టూరిస్ట్ దీస్ ఫ్రమ్ హ్యావ్ టెర్రరిస్ షుడ్ లర్న్ అండ్ హౌ టు లవ్ అదర్ నిన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ అటాక్ని తీవ్రంగా ఖండిస్తున్నాను ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఖండించారు ప్రపంచం అంతా శాంతిగా ఉండాలంటే మనలో ప్రేమ పుట్టుకురావాలి ఐ స్ట్రాంగ్లీ కండెమ్ ద బ్రూటల్ అటాక్స్ ఇన్ జమ్మూ అండ్ కాశ్మీర్ వై అటాక్ ఆన్ టూరిస్ట్ దీస్ డేబుల్స్ ఫ్రమ్ హ్యావ్ టెర్రరిస్ట్ షుడ్ లర్న్ అండ్ హౌ టు లవ్ అదర్ నిన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ అటాక్ని తీవ్రంగా ఖండిస్తున్నారు ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఖండించారు ప్రపంచమంతా శాంతిగా ఉండాలంటే మనలో పుట్టుకు రావాలి ఐ స్ట్రాంగ్లీ ద ద అటాక్స్ ఇన్ జమ్మూ అండ్ అండ్ కాశ్మీర్ వై అటాక్ ఆన్ టూరిస్ట్ దీస్ ఆఫ్ హ్యావ్ షుడ్ లర్న్ హౌ టు లవ్ అదర్ నిన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ అటాక్ని తీవ్రంగా ఖండిస్తున్నారు ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఖండించారు ప్రపంచమంతా శాంతిగా ఉండాలంటే మనలో ప్రయాణ పుట్టుకు రావాలంటే